హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీకు మా తోట అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఏమేం మొక్కలు ఉన్నాయి చూసేయండి. ఈ చెట్టు కనబడుతుంది కదండి, ఇదేమో డ్రాగన్ ఫ్రూట్ చెట్టు. ఇలా సపోర్ట్ కోసం దీనికి, అంటే కింద పడకుండా ఉండడానికి మా నాన్న ఒక కన్ను అయితే కట్టాడు దీనికి. ఇదంతా చెట్టు మొత్తం పార్క్ ఉంది. ఇది మల్బెర్రీ ట్రీ అండి, మల్బెర్రీ చెట్టు. దీనికి ముందుగా ఇదిగో ఇక్కడ కనిపిస్తుందా మీకు గ్రీన్ కలర్లో కాయ, ఆ విధంగా ఉంటుంది. తర్వాత వచ్చేసరికి ఇలా రెడ్ కలర్లో అవుతుంది. మొత్తం పండేసరికి నల్లగా అవుతుంది. నల్లకాయలు చూపిద్దామంటే లేవండి దానికి, మొత్తం నల్లగా అవుతుంది. చాలా చాలా తీయగా చాలా బాగుంటుంది. రెడ్ కలర్లో ఉన్నప్పుడు మాత్రం పుల్లగా ఉంటుంది. ఇది వచ్చి పిస్తా చెట్టు అండి. ఇప్పుడిప్పుడే పూత అయితే స్టార్ట్ అయిందండి. చిన్న చిన్న పువ్వులు అయితే వచ్చినాయి. నేను చూపిస్తా చూడండి మీకు దగ్గర నుండి. ఇదిగో ఇది వచ్చేసి ఆపిల్ చెట్టు అండి. ఇది చిన్నది, మొన్న మొన్ననే పెట్టిండు మా నాన్న. ఇది అరటి చెట్టు, అరటి గొలలు వేసింది, కాయలు తెంపి చెట్టు అయితే తీసేశాడు. ఇది ఖర్జూర చెట్టు అండి. మా నాన్న దీన్ని ఈ ఇత్తులు సౌదీ నుండి తీసుకొచ్చి పెట్టాడు. ఇది ఏదో కళ్ళకు సంబంధించిన చెట్టు అండి. నాకు దీని పేరు తెలియదు, తెలిస్తే మీరు కామెంట్ చేయండి. ఇది మామిడి చెట్టు. మొన్నటిదాకైతే ఫుల్ మామిడికాయలు ఉండే, అన్నీ అయిపోయినాయండి. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కదా. ఇక్కడ మా అమ్మ అయితే కూరగాయ చెట్లు అయితే పెట్టింది. బెండకాయలు, చిక్కుడుకాయ, టమాటా, పచ్చిమిర్చి, అన్ని చెట్లు అయితే పెట్టింది. నేను చూపిస్తాను ఇంకా అన్ని కూరగాయ మొక్కలు. ఇది వచ్చి అంజూర చెట్టు అండి. మొన్నదాకా దీనికి కూడా ఫుల్ పండ్లు ఉండే, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ చిన్న చిన్న కాయలు అయితే కాస్తున్నాయి. దగ్గర నుండి చూపిస్తా చూడండి. అది ఇక్కడ కనిపిస్తుందా చిన్నగా, ఇప్పుడే ఇప్పుడే కాయలు అయితే వచ్చినాయి. ఇది జాక్ ఫ్రూట్ పనస చెట్టు అండి. ఇది ఇది చాలా చాలా బాగుంటుంది పనస పండ్లు అయితే, నాకైతే చాలా ఇష్టం. ఇంకా ఇది వచ్చేసి నిమ్మ చెట్టు. నిమ్మ చెట్లు అయితే రెండు ఉన్నాయండి. ఒక చెట్టుకైతే ఎప్పుడు చూసినా నిమ్మకాయలు అయితే ఉంటాయి. ఇది ఇంకా ఇప్పుడిప్పుడే ఫస్ట్ టైం అండి కాయడం ఈ నిమ్మ చెట్టు. దీని పక్కకు సీతాఫలం చెట్లు. ప్రతి ఇయర్ చాలా పండ్లు అయితే కాస్తుందండి. ఇది చాలా చాలా బాగుంటాయి. ఇక్కడ కూరగాయ చెట్లు అని చెప్పినా కదా, ఇవంతా మిరప తోట అండి. ఇంకా మొన్న మొన్ననే గడ్డి తవ్వారు, మళ్ళీ గడ్డ అంతా ఇలా లేసింది, మళ్ళీ తీసేస్తారు దాన్ని, అంతే అండి. ఇంకా ఇటు సైడ్ చూస్తే టమాటా చెట్లు ఇట్లా పెట్టింది. ఇక్కడ మామిడి చెట్లు, ఇవన్నీ మామిడి చెట్లు. ఒక రెండు మూడు అయితే ఉన్నాయి మామిడి చెట్లు ఇక్కడ. అక్కడ ఫస్ట్ చూపెట్టినవి ఇక్కడ నాలుగు చెట్లు మామిడి చెట్లు ఉంటాయి. ఇవన్నీ టేక్ చెట్లు. ఇదంతా గడ్డి పేరుకపోయిందండి, దాన్ని కూడా తీసేస్తారట. ఇవి మా కోళ్ళే. ఇక్కడ టమాటా చెట్లు అండి, టమాటా చెట్లు పెట్టింది మా అమ్మ. వీటికి కూడా చిన్న చిన్న బుజ్జి బుజ్జి టమాటాలు అయితే వచ్చినాయి. మీకు నేను దగ్గర నుండి చూపిస్తా, ఒక్క నిమిషం ఆగండి, దగ్గర నుండి అయితే చూపిస్తాను.
ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది చిన్నగా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది టమాటా పింద. ఇది ఆరెంజ్ చెట్టు అండి. మేము తిని పాడేసిన చె విత్తుని మా నాన్న ఒక డబ్బాలో మట్టి పోసి అందులో పెట్టి పెట్టిండు. ఇప్పుడు ఇది ఇంత పెద్దగా అయింది చెట్టు అయితే, ఇంకా కాయలేదు. ఇవి ఖర్జూర షీట్స్ పెట్టినాం, ఇప్పుడు ఇప్పుడే పెరిగినాయి అవి చెట్లు చిన్న చిన్నగా. నాలుగు పెడితే రెండు అయితే ఎండిపోయినాయి, రెండు అయితే బతికినాయండి. అంతే అండి. Thank you for watching. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి.